శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి దీపావళి నాడు దివ్య దర్శనము. స్వామివారు శిఖమాల, పచ్చకర్పూరనామం, కస్తూరి తిలకం, సుదర్శనము, పాంచజన్యము, కౌస్తుభం, హృదయంలో శ్రీదేవి భూదేవి అమ్మవార్లు, దశావతార వడ్డాణము, స్వామివారి అభయహస్తం, వరదహస్తం, తులసిమాల, లక్ష్మీమాల, సూర్యకటారి, స్వామివారి దివ్యచరణములు, భోగ శ్రీనివాసమూర్తి శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి వారి దివ్య దర్శనము. దీపావళి నాడు స్వామివారి దివ్య దర్శనము. గోవింద గోవింద గోవింద. శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి దీపావళి నాడు దివ్య దర్శనము. స్వామివారు శిఖమాల, పచ్చకర్పూరనామం, కస్తూరి తిలకం, సుదర్శనము, పాంచజన్యము, కౌస్తుభం, హృదయంలో శ్రీదేవి భూదేవి అమ్మవార్లు, దశావతార వడ్డాణము, స్వామివారి అభయహస్తం, వరదహస్తం, తులసిమాల, లక్ష్మీమాల, సూర్యకటారి, స్వామివారి దివ్యచరణములు, భోగ శ్రీనివాసమూర్తి శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి వారి దివ్య దర్శనము. దీపావళి నాడు స్వామివారి దివ్య దర్శనము. గోవింద గోవింద గోవింద. శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి దీపావళి నాడు దివ్య దర్శనము. స్వామివారు శిఖమాల, పచ్చకర్పూరనామం, కస్తూరి తిలకం, సుదర్శనము, పాంచజన్యము, కౌస్తుభం, హృదయంలో శ్రీదేవి భూదేవి అమ్మవార్లు, దశావతార వడ్డాణము, స్వామివారి అభయహస్తం, వరదహస్తం, తులసిమాల, లక్ష్మీమాల, సూర్యకటారి, స్వామివారి దివ్యచరణములు, భోగ శ్రీనివాసమూర్తి శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి వారి దివ్య దర్శనము. దీపావళి నాడు స్వామివారి దివ్య దర్శనము. గోవింద గోవింద. శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి దీపావళి నాడు దివ్య దర్శనము. స్వామివారు శిఖమాల, పచ్చకర్పూరనామం, కస్తూరి తిలకం, సుదర్శనము, పాంచజన్యము, కౌస్తుభం, హృదయంలో శ్రీదేవి భూదేవి అమ్మవార్లు, దశావతార వడ్డాణము, స్వామివారి అభయహస్తం, వరదహస్తం, తులసిమాల, లక్ష్మీమాల, సూర్యకటారి, స్వామివారి దివ్య చరణములు. భోగ శ్రీనివాసమూర్తి శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి వారి దివ్య దర్శనము. దీపావళి నాడు స్వామివారి దివ్య దర్శనము. గోవింద గోవింద గోవింద. శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి దీపావళి నాడు దివ్య దర్శనము. స్వామివారు శిఖమాల, పచ్చకర్పూరనామం, కస్తూరి తిలకం, సుదర్శనము, పాంచజన్యము, కౌస్తుభం, హృదయంలో శ్రీదేవి భూదేవి అమ్మవార్లు, దశావతార వడ్డాణము, స్వామివారి అభయహస్తం, వరదహస్తం, తులసిమాల, లక్ష్మీమాల, సూర్యకటారి, స్వామివారి దివ్య చరణములు. భోగ శ్రీనివాసమూర్తి శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి వారి దివ్య దర్శనము. దీపావళి నాడు స్వామివారి దివ్య దర్శనము. గోవింద గోవింద గోవింద. శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి దీపావళి నాడు దివ్య దర్శనము. స్వామివారు శిఖమాల, పచ్చకర్పూరనామం, కస్తూరి తిలకం, సుదర్శనము, పాంచజన్యము, కౌస్తుభం, హృదయంలో శ్రీదేవి భూదేవి అమ్మవార్లు, దశావతార వడ్డాణము, స్వామివారి అభయహస్తం, వరదహస్తం, తులసిమాల, లక్ష్మీమాల, సూర్యకటారి, స్వామివారి దివ్య చరణములు. భోగ శ్రీనివాసమూర్తి శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి వారి దివ్య దర్శనము. దీపావళి నాడు స్వామివారి దివ్య దర్శనము. గోవింద గోవింద గో. శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి దీపావళి నాడు దివ్య దర్శనము.
స్వామివారు శిఖమాల, పచ్చకర్పూరనామం, కస్తూరి తిలకం, సుదర్శనము, పాంచజన్యము, కౌస్తుభం, హృదయంలో శ్రీదేవి భూదేవి అమ్మవార్లు, దశావతార వడ్డాణము, స్వామివారి అభయహస్తం, వరదహస్తం, తులసిమాల, లక్ష్మీమాల, సూర్యకటారి, స్వామివారి దివ్య చరణములు, భోగ శ్రీనివాసమూర్తి శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామివారి దివ్య దర్శనము. దీపావళి నాడు స్వామివారి దివ్య దర్శనము. గోవింద గోవింద గోవింద. శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామి దీపావళి నాడు దివ్య దర్శనము. స్వామివారు శిఖమాల, పచ్చకర్పూరనామం, కస్తూరి తిలకం, సుదర్శనము, పాంచజన్యము, కౌస్తుభం, హృదయంలో శ్రీదేవి భూదేవి అమ్మవార్లు, దశావతార వడ్డాణము, స్వామివారి అభయహస్తం, వరదహస్తం, తులసిమాల, లక్ష్మీమాల, సూర్యకటారి, స్వామివారి దివ్య చరణములు, భోగ శ్రీనివాసమూర్తి శ్రీ సంతాన సంపద వెంకటేశ్వర స్వామివారి దివ్య దర్శనము. దీపావళి నాడు స్వామివారి దివ్య దర్శనము. గోవింద గోవింద గోవింద.